Hello people, నేను కెనడాలో మార్నింగ్ వర్క్కి వెళ్ళేటప్పుడు నాకు చాలా వరకు టైం సరిపోదు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి. అలాంటప్పుడు ఇలాంటి స్మూతీస్ బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇది చాలా హెల్దీ, అలాగే వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. దీనికోసం నేను oats, banana, strawberry, blueberry, chia seeds, pumpkin seeds and almonds తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇంకేమైనా నట్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు బెర్రీస్ లేకపోయినా పర్లేదు, నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కదా అని యాడ్ చేశాను అంతే. బట్ oats banana smoothie కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే స్వీట్నెస్ కోసం షుగర్ కానీ హనీ కానీ బెల్లం కానీ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే బనానాలో ఉన్న స్వీట్నెస్ సరిపోతుంది. అండ్ మీరు కావాలి అనుకుంటే డేట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం మిల్క్ యాడ్ చేసి ఒక one to two minutes blend చేశాను అంతే. పర్ఫెక్ట్గా బ్లెండ్ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్లో తీసుకొని మీరు కావాలి అనుకుంటే పైన నట్స్ కానీ ఫ్రూట్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు, తింటూ తాగొచ్చు. లేదు అనుకుంటే ఓన్లీ స్మూతీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలాసేపు ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా, అండ్ వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. See you all in the next video. Bye.